Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ వీడియో అనమాట. చాలామంది అడుగుతారు అనమాట, ఏంటంటే అక్క మీరు చిన్న బాబుతోటి మళ్ళీ ఇంట్లో పని చూసుకుంటూ స్టిచ్చింగ్ అండ్ వీడియోస్ కూడా చేస్తారు కదా, కొంచెం చాలా కష్టపడుతురు అక్క అనేసి అడుగుతారు అనమాట. పెద్ద కష్టం ఏం కాదండి. నేను ఇవన్నీ చేయడానికి గల కారణం ఏంటంటే కటింగ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఒక చిన్న చిన్న టిప్స్ వల్ల నేనైతే ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా చేసేసుకుంటాను అనమాట. అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. కొత్తగా నేర్చుకునేటోళ్ళకైనా కానీ కూడా ఈజీగా అర్థమవుతుంది. ఈరోజు నేను ఈ బ్లౌజ్ కటింగ్ ఎట్లా చేసుకుంటా ఏంది అదంతా కూడా ఈరోజు అయితే మీతోటి ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఈ కటింగ్ వల్లనే నేను ఇంకా ఫాస్ట్గా కటింగ్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా మా బాబు పడుకున్న టైంలోనే కటింగ్ మొత్తం కూడా చేసి పెట్టుకుంటా. ఇంకా నైట్ టైంలో అయినా కానీ ఇంకా ఆయన పడుకున్న టైంలో అయినా కానీ కూడా కటింగ్ చేసుకున్నాను అనుకో స్టిచ్చింగ్ అయితే నాకు ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా ఇది లైనింగ్ అయితే కట్ చేసిన మెయిన్ పీస్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను main piece lining piece cutting అయితే చూపిస్తా చూడండి. అది కట్ చేసింది కదా మీరు ఇందాక చూసిన వీడియో అయితే, ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మనం అయితే లైనింగ్ ఏదైనా సరే మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఉతికి ఆరేసుకోవాలన్నమాట. ఎందుకంటే కాటన్ ఉంటుంది కాబట్టి ఉతికి ఆరేసిన తర్వాత మీరు స్టార్టింగ్లో వాళ్ళైతే కంపల్సరీగా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను కిందికి ఒక లైన్ గీసిన హాఫ్ ఇంచు. ఎందుకు గీసిన అంటే అది మన ఖర్చు కోసం క్లాత్ కావాలి కాబట్టి కిందికి ఆ లైన్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట. పైనకి 1 ఇంచ్ ఎందుకు డ్రా చేసిన అంటే మనకు సైజ్ బ్లౌజ్ కన్నా వాళ్ళు 1 ఇంచు పైన పెంచమన్నారు. అట్లా అని చెప్పి నేనైతే 1 ఇంచ్కి అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ హైట్ ఎట్లా తీసుకోవాలంటే ఇక్కడ చూపించినట్టుగా షోల్డర్ మధ్యలో నుంచి కింద టక్కు కనిపిస్తుంది కదా, ఆ టక్కు వరకు ఇట్లా పట్టుకొని పైన మనం ఏలైతే లైన్ అయితే మార్క్ చేసినామో ఆ లైన్కి అయితే ఇట్లా మనము పైన పెట్టేసి ఇక్కడ చూడండి నేను పెట్టినట్టుగా కింది లైన్ కాకుండా పైన లైన్ 1 ఇంచు పెంచుకున్న లైన్కి పట్టుకొని ఇంకా పైన షోల్డర్ దగ్గర నేను ఖర్చుతో కలిపి పెట్టిన కాబట్టి ఎంత ఉందో అంతకైతే మార్కింగ్ అయితే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి నడుము దగ్గర రెండు ప్రాసెస్ లెక్కలు కూడా తీసుకోవచ్చు మనం నడుము లూజ్ అనేది. కానీ నేను నాకు ఈజీ ఉండే ప్రాసెస్ అంటే నేను కటింగ్ ఎట్లా చేస్తానో చూపిస్తున్నా చూడండి. కిందికి ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసినాం కదా, హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఎంతకైతే ఉందో అంతకైతే కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకు మార్కింగ్ చేసుకున్నానంటే ఖర్చు కొంచెం క్లాత్ కావాలి కాబట్టి 2 ఇంచెస్ అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను అనమాట. చేసుకొని పైనకి ఖర్చుకి అంటే మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఖర్చు క్లాత్ అనేది ఉంటుంది కదా, ఇంకా అక్కడ పైన ఖర్చు క్లాత్తో కలిపి మార్కింగ్ చేసుకొని అయితే ఇంకా అదైతే లైన్ అట్లా డ్రా చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎన్ని బ్లౌజులు ఉన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కటింగ్ అయితే చేస్తా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర ఎంత తీసుకున్నా చాలామంది 3 ఇంచెస్ తీసుకుంటారు, నేనైతే 2.5 తీసుకున్నాను అనమాట. అట్లా తీసుకుంటే ఏంటంటే మనకు షోల్డర్ అనేది జారదు. ఇక్కడ మనకు అంటే నెక్ రౌండ్ దగ్గర 3 ఇంచెస్ తీసుకుంటారు, కానీ నేను 2.5 తీసుకున్నాను అనమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంత తీసుకున్నా అంటే 3 ఇంచెస్ తీసుకున్నా, అంటే 3 ఇంచెస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట.
ఇక్కడ ఇప్పుడు మనకు చంకా డౌన్ కోసం అయితే తీసుకుంటున్నా 6 ఇంచులు తీసుకుంటున్నా. అంటే కంపల్సరీగా 6 ఇంచులు సరిపోతుంది. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 6 ఇంచులు సరిపోతుంది. దాన్ని ఇట్లా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకున్నా. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు అనమాట. 1 ఇంచు కార్నర్ నుంచి పైనకైతే మార్కింగ్ చేసిన కదా, 1 ఇంచు పైనకైతే మార్కింగ్ చేసిన కదా, చేసిన తర్వాత దాన్ని మనము ఇట్లా రౌండ్ అనేది తిప్పుకోవాలన్నమాట. ఎట్లా తిప్పుకోవాలి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 1 ఇంచుకి ఇంత వస్తుందన్నమాట. కానీ 1 ఇంచుకి చాలామంది 1 ఇంచుకి చేసుకుంటే ఏంటంటే పట్టేసినట్టు అవుతుంది. 1 ఇంచుకి చేసుకోవద్దు, 1.5 ఇంచుకి నేను పైన ఎట్లా మార్కింగ్ చేసినా అట్లా చేసుకోవాలి. మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి నేను మళ్ళీ అది తీసేసి మళ్ళీ అయితే డ్రా చేసిన చూడండి. అట్లా 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నట్టయితే మనకు పర్ఫెక్ట్ అయితే వస్తుంది అనమాట. సారీ, పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇంకా పైనకి హాఫ్ ఇంచ్ ఎందుకు మార్కింగ్ చేసిన అంటే అది పైన ఖర్చు క్లాత్, కిందికి మనకు పర్ఫెక్ట్ అంటే ఇంకా కుట్లేసిన తర్వాత మిగిలే క్లాత్ కాబట్టి. ఇప్పుడు మనం చంక లూజ్ తీసుకోవాలి కదా, దానికోసం అని చెప్పి ఇంకా నేను ఆ లైన్ అయితే డ్రా చేసుకున్నా. ఇప్పుడు ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, మనకు కుట్టు అనేది అక్కడ నుంచి వస్తుంది. ఇంకా పైనది అయితే ఖర్చు క్లాత్, ఇప్పుడు సెకండ్ లైన్ కుట్టు. ఇంకా అట్లా అని చెప్పి మనకు ఎంత వచ్చింది చంక 7 వచ్చింది. కొలుచుకుంటే కుట్టు వరకు కొలుచుకుంటే 7 వచ్చింది. అది కూడా బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలి. 7 వచ్చింది. 7కి అక్కడ మార్కింగ్ చేసుకుని కిందికి లైన్ అయితే డ్రా చేసిన. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకా డౌట్ రావచ్చు ఏంటంటే అక్కడ 1 ఇంచు ఉంది కదా, అది హైటు ఎందుకు అట్లా అయ్యింది అనే డౌట్ అయితే రావచ్చు. ఎందుకు అట్లా అయ్యిందంటే మనము బ్లౌజ్ హైట్ అయితే 1 ఇంచు పెంచినాం కదా, పెంచినప్పుడు ఆ హైట్ కూడా ఖచ్చితంగా పెరుగుతుంది అట్లా అనమాట. ఈ హైట్ పెంచకపోతే అక్కడ పెరిగేది కాదు, ఇక్కడ పెంచినాం కాబట్టి అక్కడ హైట్ పెరిగింది. ఇప్పుడు నెక్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. నెక్ హైట్ వాళ్ళు ఇంకా నెక్ హైట్ ఎంత ఉందో అంత పెట్టమన్నారనమాట. మనకు హైట్ అయితే బ్లౌజ్ హైట్ అయితే 1 ఇంచు పెట్టమన్నారు, కానీ నెక్ హైట్ అయితే ఎంత ఉందో అంత పెట్టమన్నారు. ఇంకా నెక్ అయితే వాళ్ళకు హైట్ కిందికే దిగుతుంది అనమాట. అట్లయితే ఇక్కడ సైడ్ ఏమో మనకు నెక్ రౌండ్ తిప్పడానికి ఇక్కడ సైడ్ 3 ఇంచెస్ తీసుకున్నప్పుడు అక్కడ మనం ఎంత తీసుకున్నాము, 2.5 తీసుకున్నాము. దాన్ని క్రాస్గా ఇట్లా లైన్ డ్రా చేసుకొని ఇంకా రౌండ్ ఆఫ్కి ఇట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసిరా, అవి ఇంకా మనకు ఖర్చు కోసం క్లాత్ అయితే వదిలిపెట్టుకున్నాం కదా, దాన్ని కాకుండా ఫస్ట్ లైన్ తోటి కరెక్ట్ మధ్యలోకి తీసుకొని ఇంకా మనం టక్ కోసం అయితే ఇట్లా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వదిలేసి ఒక 4 ఇంచెస్ లేదంటే 3.5 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాం. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. నాకు ఎక్కువ టైం అస్సలు పట్టదు, చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకుంటా. ఇట్లా మనం టాకాస్ పెట్టుకుంటే ఏంటంటే మనము జాయింటింగ్ చేస్తాం కదా, జాయింటింగ్ చేసేటప్పుడు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అప్పుడు కూడా మనము సైజ్ బ్లౌజ్ తోటి కొలతలు తీసుకోవాలి. ఇంకా లేదంటే ఇట్లా కూడా కుట్టేసుకోవచ్చు.
ఇంకా అది అయిపోయిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఏముంటుంది, ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. మనకు బ్యాక్ పార్ట్ తోటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్. కొంతమంది ఏంటంటే మళ్ళీ సపరేట్గా ఇంకా ఫ్రంట్ పార్ట్కి సపరేట్ కొలతలు తీసుకుంటారు. అదంతా కూడా పెద్ద ప్రాసెస్ అనమాట. నేను బ్యాక్ పార్ట్ని తీసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి ఇట్లా క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ చేసుకొని ఇట్లా మొత్తం చుట్టూరా కూడా డ్రా అయితే చేసుకుంటాను అనమాట. అది ఎట్లుందో అట్లా డ్రా చేసుకుంటా. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ హైట్ చూసుకోవాలి ఎంత ఉంది అని. ఫ్రంట్ నెక్ హైట్ చూసుకోవాలి ఎంత ఉందని. ఎంత ఉంది, నాకైతే 6 ఇంచులు వచ్చింది. 6 ఇంచులు వచ్చినప్పుడు మనం 6 ఇంచులే పెట్టుకోవద్దు, కొంచెం పైకి పెట్టుకోవాలి. అంటే ఎంత పెట్టుకోవాలి, ఐదు బావు, సారీ పావు తక్కువ 6 అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఉక్సు కాజా సైడు 3.5 తీసుకున్నా, 3.5 4 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు సైడ్కు మనకు చూసుకోవాలంటే ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది అనేది. చెక్ చేసుకొని ఉన్నదానికన్నా పైనకైతే ఖర్చుతోటి కలుపుతున్నాం కాబట్టి కిందికి అయితే ఇంకా ఖర్చు ఎంత ఉంటుందని చూసుకొని మార్కింగ్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గానైతే లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. అట్లా డ్రా చేసుకున్న తర్వాత 2 ఇంచెస్కి లేదంటే 2.5 ఇంచెస్కి అట్లా మార్క్ చేసుకొని దాన్ని క్రాస్కి ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూసిరా, ఇటు సైడ్ నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా క్రాస్కి ఎందుకు డ్రా చేసిన అంటే మనకు ఇక్కడ మనకు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇట్లా ఒక్కొక్క కొంతమందికి ఏమవుతుంది అంటే అది మూల అనేది కిందికి వచ్చేస్తుంటుంది. అట్లా రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇంకా హాఫ్ ఇంచ్ అయితే ఇట్లా డ్రా చేసుకున్నాను అనమాట. పైనకి డ్రా చేసుకొని ఇక్కడ చూడండి టక్స్ క్లిప్ మధ్యలో మిస్ అయిపోయింది వీడియో క్లిప్, అందుకే మీకు ఇంకా ఇది చూపించలేదు. టక్స్ వేసుకున్నాను, కాకపోతే నెక్స్ట్ వీడియోలో నేను టక్స్ గురించి క్లియర్గా చెప్తా. ఇంకా బ్యాక్ పార్ట్ ఎట్లయితే డ్రా చేసుకుంటామో దానికన్నా హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకొని ఇట్లా డ్రా చేసుకోవాలన్నమాట. ఫ్రంట్కి ఏమో చాలామందికి రౌండ్ రాదు, రానప్పుడు ఏం చేయాలంటే ఉన్నదానికన్నా ఒక పావు ఇంచు లోపలికి ఇట్లా మార్కింగ్ చేసుకొని మనము డ్రా చేసుకొని కట్ చేసుకున్నట్టయితే మనకు ఫ్రంట్ రౌండ్ అనేది మంచిగా వస్తుంది అనమాట. చూసిరా బ్లౌజ్ కటింగ్ అయితే ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకు బ్లౌజ్ కటింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంది, మళ్ళీ front part, back part, hands. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు హ్యాండ్స్ ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. చాలా సింపుల్ హ్యాండ్ అయితే. హ్యాండ్ దీనికైతే పైపింగ్ వేయాలనుకుంటున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు క్లాత్ తీసుకుంటే సరిపోతుంది ఖర్చు కోసము. లేదు ఎమ్మింగ్కి పెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా 1 ఇంచ్ అయితే తీసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ మార్కరు కొంచెం దొడ్డు ఉండడం వల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. చూడండి ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత అక్కడికి మార్కింగ్ చేసుకొని పైన ఖర్చు పట్టుకొని మరీ ఇట్లా మార్కింగ్ చేసుకొని పెట్టుకొని అంతే. ఇంకా ఎట్లా లైన్ అయితే ఇట్లా డ్రా చేసుకుంటున్నాం అట్లా డ్రా చేసుకొని మనకు ఎంత వచ్చింది చంక లూజ్ అనేది 7 వచ్చింది. 7 దానికి ఎంత తీసుకోవాలి, 3 తీసుకోవాలి. నేనైతే 3 తీసుకున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్కి అయితే మార్కింగ్ అయితే చేసుకున్నా. మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కరువు తీయాలన్నమాట. హ్యాండ్ కరువు తీయాలి. మనకు కరువు స్కేల్ అనేది ఉందన్నమాట. స్టార్టింగ్లో వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా నేను చూసుకుంటున్నా ఎక్కడి వరకు వచ్చింది, నాకు 7 అక్కడ వరకు వచ్చింది. అక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకొని దాన్ని అయితే ఇట్లా కరువు తీసుకుంటున్నా అంతే అన్నమాట. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ లోతు అనేది తీయాలి. అయితే దీనికి దీనికి 5.5 వచ్చింది, ఆ డాట్కి ఈ డాట్కి 5.5 వచ్చింది. దానికి సగానికి చేస్తే ఇంత వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకు హాఫ్ ఇంచు ఉండాలి. ఇక్కడ నుంచి అందులో కలిసిపోవాలన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లో ఆ లైన్కి కలవాలి, అక్కడ లాస్ట్కున్న లైన్కి కూడా కలవాలన్నమాట. అట్లా కలుపుకున్న తర్వాత ఇంకా కటింగ్ చేసుకోవాలి అంతే. ఇంకా పైన ఒక టాకా పెట్టేసుకొని ఇంకా మనకు బ్లౌజ్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకొని, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చూసుకోవచ్చు. ఇదంతా టైం వేస్ట్ అని నేను ఎక్కువ వరకు అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడే చూసుకుంటాను అనమాట. చాలా తక్కువ టైంలోనే ఇంకా కటింగ్ అయిపోతుంది, స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇది కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అవి రెండు సపరేట్ చేసుకోవాలన్నమాట. సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది లోతు అంతే. ఇంకా ఇప్పుడు క్రాస్ పట్టీలు అయితే మనకు ఏ బ్లౌజ్కైనా సరే మనకు 2 లైనింగ్స్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. అంటే మొత్తం మనం కట్ చేస్తే ఎన్ని రావాలి, 4 రావాలి. ఒకదానికి 2 ఇంకొక దానికి 2 వస్తే ఏంటంటే కొంచెము బ్లౌజ్ అనేది క్రాస్ పట్టీ స్టిఫ్ ఉండడం వల్ల లుక్ చూడ్డానికి బాగా కనిపిస్తుంది. నేను పొడవులా 10 తీసుకున్నాను. ఫస్ట్ అటువైపు ఏమో 3.5 తీసుకున్నాను, ఇటువైపు ఏమో 2.5 తీసుకున్నాను. మ్యాక్సిమం అయితే నేను ఏ బ్లౌజ్కైనా కూడా క్రాస్ పట్టీకి ఇంతే తీసుకుంటాను అనమాట. దీనికి సపరేట్గా కొలతలు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కుడతారు. ఇది అయితే నా స్టైల్ అనమాట. హ్యాండ్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఇంకా బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది అనమాట. బ్యాక్ పార్ట్ని మనం ఇట్లా కొంచెం క్రాస్గా కొంచెం లైట్గా కట్ చేసుకుంటే ఏంటంటే మనము బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకు చంక సైడు ముడతలు అనేటివి అస్సలు రావు. ఇట్లా కట్ చేసుకోండి, ఒక చిన్న టిప్ అనమాట. ముడతలు రావు, కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. Thank you for watching అండి. బాయ్.